మెదక్ సమీకృత కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అభివృద్ధిపై కోఆర్డినేషన్ సమావేశాన్ని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. జిల్లాలో చేపడుతున్న కేంద్ర ప్రభుత్వ నిధుల నుంచి అభివృద్ధి పనుల గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా పనులన్నీ సకాలంలో పూర్తి చేయాలని జిల్లా అధికారులకు ఎంపీ మాధవనేని రఘునందన్ రావు ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
కొట్లాట పెడుతున్నారు ఊర్లలో.
From now on we'll stop giving permission to FPO.
ఎవరు ఇస్తారు? ఢిల్లీలో కూర్చొని ఇస్తారా నాబార్డు? హైదరాబాద్లో కూర్చొని ఇస్తారా? ఎట్లా ఇస్తారు?
అంటే వాళ్ళు
What is the criteria for issuance of FPO?
Group organise చేసి నాబార్డ్ వాళ్ళు ఐడెంటిఫై చేసి మనకు
ఇప్పుడు నాబార్డు వాళ్ళు ఎఫ్పిఓ అని గుర్తిస్తే మనం వాళ్ళ వడ్ల కొనుగోలు కేంద్రం ఇయ్యాలా ఇయ్యొద్దా?
ఇవ్వాలి.
మక్కల కొనుగోలు కేంద్రాలు ఇయ్యాలా ఇయ్యొద్దా?
ఇవ్వాలి సార్. అంటే మనకి ఇప్పుడు ఆల్రెడీ పిఎసిఎస్ మిగిలిన ఉన్నాయి కాబట్టి అట్లా ఇవ్వలేదు సార్.
నేను అదే అడుగుతున్నా మిమ్మల్ని స్ట్రైట్గా.
కొన్ని చోట్ల మాత్రం.
ఎంత చేసినా కానీ షార్టేజ్ రావడానికి మెయిన్ యొక్క కారణం ఒకటేమో పానిక్ మోడ్లో ప్రజలు వెళ్ళడం. Second thing central government guidelines plus మనకున్న సాఫ్ట్వేర్లో కూడా దాంట్లో ఏముందంటే ఒక్కొక్కళ్ళకి సమ్ 50 బ్యాగ్స్ వరకు కూడా మనం ఇవ్వచ్చు. సో ఒక్కొక్క పర్సన్ 50 బ్యాగ్స్ వరకు ఇవ్వచ్చు. సో దాన్ని ఆసరా చేసుకొని చాలా మంది కూడా దానికి లిమిట్ ఏం లేదు. సో ఆ ఆన్లైన్లో మనం ఎంటర్ చేసేటప్పుడు కూడా మనకి ఏం క్రాస్ చెక్ లేదు, వీళ్ళు ఎంత తీసుకున్నారు ఆల్రెడీ, సో వీళ్ళకి ఎంత మనం ఇస్తున్నాం అనేసి ఆన్లైన్లో క్రాస్ చెక్ ఏం లేదు. అవి ఓన్లీ మనం చెక్ చేస్తాము, ఈయన పట్టేదారా కాదా, ఈయన పాస్బుక్ తెచ్చిండా లేదా చెక్ చేస్తాం. చెక్ చేసి దాని ప్రకారంగా అది ఇష్యూ చేసేస్తాం. సో ఇది ఒక్కటి మనము ఒక రిక్వెస్ట్ చేసినాం, సెంట్రల్ గవర్నమెంట్తోని మాట్లాడినా లేకపోతే అట్లీస్ట్ స్టేట్ అన్న ఒక సాఫ్ట్వేర్ క్రియేట్ చేసినా కానీ, సో మనకి టోటల్ కూడా ఆ పిఓఎస్లో మనం ఎక్కడైతే ఎంట్రీ చేస్తామో ఈ సో అండ్ సో పర్సన్కి ఒకవేళ 2 ఏకర్స్ ఉన్నాయంటే దానికి ఎంతైతే మనం బ్యాగ్స్ ఇవ్వాలనో అంతనే బ్యాగ్స్ మనం ఇవ్వాలా. సో ఆయన కోటా అయిపోయిందంటే నెక్స్ట్ అలో చేయొద్దు. సో లాస్ట్ టైం మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఆ చెక్ అండ్ బ్యాలెన్స్ లేదు. సో దానివల్ల తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకోవడం, తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకోవడం.
ఏం లాభం ఉంటుంది సార్? ప్రజలకు మన మీద విశ్వాసం ఎట్లుంటుంది చెప్పు. మిమ్మల్ని కొత్తగా కొనమంటలేరు ప్రజలు. ప్రజలే చెప్పారు నాకు, సార్ అది ఉత్తగా లైట్ పడినాయి సార్, అవి తెచ్చి ఫిట్ చేయమని చెప్పి అడుగుతున్నారు సార్. ఏడికెళ్ళి వచ్చిన లైట్ కూడా జనాలే చెప్తున్నారు మనకి. So when the people are so aware, మనం ఇట్లా నెగ్లెక్ట్ చేస్తే బాగుంటుంది సార్. నేను ఉత్తగా రైల్వే స్టేషన్ ఎట్లుంది అని ఉందా అని వెరిఫికేషన్ పోతే నాకు వచ్చిన అక్కడ ఉన్న ప్యాసింజర్ చెప్పిన మాట అది. సార్ అక్కడ 100 పోలు ఉన్నాయి.
అవును సార్.
రాతపూర్వకంగా పర్మిషన్ ఇచ్చిరా?
పర్మిషన్ అడిగాను సార్ వాళ్ళు.
అవసరం లేదా? చర్చికి రాతపూర్వకమైన పర్మిషన్ కావాలి, అవునా? ఎక్కడుంది యాక్ట్లో? ఏ యాక్ట్లో ఉంది?
సార్,
నేను ఇస్తే మీకు జడ్జ్మెంట్ కాపీ ఇవ్వాలండి. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే రహదారుల మధ్యలో ఉన్న అన్ని ప్రార్థనా మందిరాలని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజియన్ అన్నింటినీ తొలగించేటువంటి అధికారం మీకే ఇచ్చింది. గుడిలో మీకు అనుమతి ఇవ్వలేదు, మీరు గుడి కూలగొట్టేసారు, వెనక గోడ కట్టేసారు. చర్చి కూడా అట్లే, చర్చికి అనుమతి ఎందుకు ఇంకా? So in front of law everybody is equal, అంతే కదా. నాకు తెలిసి అయితే అంతే, మరి అందరు సమానమే. అందరు సమానమైనప్పుడు మూడు గుళ్ళు తీసేసారు మీరు. ఆడ హనుమాన్ మందిర్ తీసేసారు, నవగ్రహ గుడి తీసేసారు, మొత్తం మీకు నచ్చినంత వెనకకు జరిపారు. Same applies to church also. Church నీకు ఓపెన్ ప్లేస్ కదా, కూలిపోతుంది కదా, గోడ చాలా దగ్గర కూలిపోయింది కదా. సేమ్ లా అప్లైస్, అంతే కదా. నోటీస్ పెట్టిరా?
అంటే ప్రెస్ ప్రతి మండలం నుంచి ప్రెస్ స్టేట్మెంట్స్ ఇచ్చాం సార్. అలాగే
మీరు ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంట్ చూపెట్టి మండలాలు అవుతారు సార్. ఒక కాన్ఫరెన్స్ కాల్ తీసుకోమని పంచాయతీ సెక్రటరీలు మీరన్నా తీసుకోరు, లేదా డిపిఓ గారు వాళ్ళిద్దరు కలిపి తీసుకొని చెప్పమని చెప్పారు. లాస్ట్ డేట్ ఏమైనా ఉందా? లాస్ట్ డేట్ ఉందా దీనికి?
నార్మల్గా మేము వీళ్ళకి మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అక్కడ గ్రామ సభలకి చెప్తుంటారు.
అంటే లాస్ట్ డేట్ మనకు 30
ప్లస్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉంటాయి, దాంట్లో ఏం కమ్యూనికేట్ చేయలేదా మీరు ఫార్మర్స్కి?
చేశాం సార్, చేశాం.
నాకేం చేయలేదు సార్, వీళ్ళు ఫార్మర్స్కి ఏడ చేస్తారు సార్, ఏదో చెప్తారు మాకు,
అది అయ్యిందా? అందరికీ కమ్యూనికేషన్ అయింది?
ఎస్ సార్, ఇప్పుడు అప్లికేషన్స్ కూడా కలెక్ట్ చేశారు సార్. మండల కమిటీ అప్రూవల్ గురించి పెండింగ్ ఉంది సార్.
నాకెందుకు చెప్పలేదు? If you are registering it, you give them some work. ఏదో ఒక దగ్గర అడ్జస్ట్ చేసి వర్క్ ఇవ్వండి.
అంటే ఇప్పటి వరకు స్మాల్ సబ్మిషన్ సార్. ఇప్పటి వరకు మా ఎఫ్పిఓస్కి ఏంటంటే సార్, మనం ఓన్లీ ఫర్టిలైజర్ లైసెన్స్ ఇచ్చేసి మార్కెట్ నుంచి ఓ ఫామ్ ఇచ్చి ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ వరకే చేస్తున్నాం సార్. దాన్ని ఇప్పుడు
If you are registering it, you give them some work. ఏదో ఒక దగ్గర అడ్జస్ట్ చేసి వర్క్ ఇవ్వండి.
అంటే ఇప్పటి వరకు స్మాల్ సబ్మిషన్ సార్. ఇప్పటి వరకు మా ఎఫ్పిఓస్కి ఏంటంటే సార్, మనం ఓన్లీ ఫర్టిలైజర్ లైసెన్స్ ఇచ్చేసి మార్కెట్ నుంచి ఓ ఫామ్ ఇచ్చి ఫర్టిలైజర్ డిస్ట్రిబ్యూషన్ వరకే చేస్తున్నాం సార్. దాన్ని ఇప్పుడు.
కంప్లీట్ చేయాలి.
అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెయింటింగ్ అయితేనే తీసుకుంటారు సార్.
ఓపెనింగ్ అయిపోయినాయా?
మనకి ఏంటంటే అమౌంట్ సరిపోతలేదు సార్. దాన్ని అట్లా ఫైనాన్షియల్ కంప్లీట్
11 కంప్లీట్ చేసిర్రు కదా. ఓకే, ఏం చేద్దాం మరి వీటిని?
బ్యాలెన్స్ అమౌంట్ కూడా మొన్న ఒకటి కలెక్టర్ సాబ్.
స్టేట్కి సెంట్రల్ నుంచి సప్లై కూడా తక్కువ ఉండే. బట్ ఒక్కటి మనం తీసుకున్న ప్రికాషన్స్ వల్ల ఏంటంటే లాస్ట్ ఇయర్తో కూడా మనం కంపేర్ చేసుకొని చూసుకున్నాం. లాస్ట్ ఇయర్ సేల్స్ ఆ పర్టికులర్ డేకి ఎంత ఉండే, ఈ పర్టికులర్ డేకి ఈ ఇయర్ సేల్స్ ఎంత ఉన్నాయి, సో మనకి బఫర్ స్టాక్ కూడా ఎంత ఉన్నదని చేస్తే కూడా ఎవ్రీ డే కూడా మనకి లాస్ట్ ఇయర్ స్టాక్స్తోని ఇంకొక 500 మెట్రిక్ టన్స్ ఎక్కువనే ఉండే విధంగా కూడా మేము ఎన్షూర్ చేసుకున్నాం. ఒకటి ఏంటంటే అన్ని డిస్ట్రిక్ట్స్ అంటే పక్కనున్న రెండు డిస్ట్రిక్ట్స్తోని సంగారెడ్డి, సిద్దిపేటతో పోల్చుకున్న వేరే అదర్ డిస్ట్రిక్ట్స్తోని పోల్చుకున్న.